శ్రీను గారు రండి బాబు, అరగంట అయిపోయింది. రండి, టైం అయిపోతుంది.
ఏంటయ్యా టైం అయిపోవడం ఏంటి? టైం అయిపోవడం ఏంటి? నీ టైమా నా టైమా అయిపోవడానికి? టైం ఏమైనా సబ్బు అనుకున్నావా అరిగిపోవడానికి కరిగిపోవడానికి? టైం ఏం అవ్వదు, టైం అక్కడే ఉంటది. వస్తున్నాను కదా, టిఫిన్ చేస్తున్నా.
బాబు, నేను ఇంటికాడ టిఫిన్ చేసి వచ్చాను, కూర్చొని తినండి కొద్దిగా.
కూర్చోని ఏంటి? కూర్చోని ఏంటి? కూర్చొని తినడం ఏంటి? నేను కూర్చొని తిన్నాను, మా ఆవిడ కూర్చొని తినదు, మా అబ్బాయి కూర్చొని తినడు, మా ఇంట్లో ఎవరో కూర్చొని తినరు. కూర్చొని తినడం ఏంటి? కూర్చోకూడదు. నీకు తెలదా? పెద్దలు ఏం చెప్పారు?
నాకైతే ఏం చెప్పలేదండి.
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అన్నారు. కూర్చొని తినకూడదు అంతే కదా.
గుడ్ బై అండి బాబు, మీకు గుడ్ బై.
నేను గుడ్ బాయ్ కాదు, బ్యాడ్ బాయ్నే.
బాబు మీకు ఒక నమస్కారం, వెళ్ళొస్తాను.
ఇంకా రాకండి.